జై దుర్గా భవాని. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. అందరూ బాగుండాలని ఆశిస్తూ ఈరోజైతే వీడియో మొదలు పెడుతున్నాము. ముందుగా మీ అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మొదటి రోజు చేసే పూజా విధానాన్ని అలాగే Tanviకి చేసేదంతా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నామండి. అయితే ముందుగా మీ అందరికీ ఆ జగన్మాత లోకమాత అయిన దుర్గా భవానీ ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నేను ఈరోజైతే శరన్నవరాత్రులు చేయడానికి సిద్ధమయ్యాను. ప్రతిరోజు చేసే వీడియోని మీ అందరితో నేను షేర్ చేసుకుంటానండి. అయితే మొదటి రోజు మనందరికీ బాల త్రిపుర సుందరాదేవిగా మనకి దర్శనమిస్తారు కదా. అలానే ఈరోజు మొదటి రోజు నేను బాల త్రిపుర సుందరాదేవికి పూజ చేసుకున్నానండి. అయితే ముందుగా మొదటి రోజు నేను అంటే నైట్ ముందు రోజు నైట్ అంతా నేను శుభ్రమైతే చేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు ఉదయాన్నే 3 గంటలు లేచి నేను దుర్గా భవానీ మాల వేసుకుందామని చెప్పేసి నేను ముందు రోజు నైట్ అంతా ఇలా శుభ్రం చేసేసుకున్నాను. పూజ గదిని అలాగే ఇల్లు అంతా వంటగది మొత్తం అంతా నేను శుభ్రం చేసేసుకున్నాను. అంత ఉదయాన్నే అయితే అంత పని అవ్వదని చెప్పేసి అయితే నేను ఉదయాన్నే లేచిన వెంటనే స్నానం చేసి నేను అమ్మవారి రూపుని అలంకరించుకొని మాల వేసుకోవడానికి అయితే వెళ్ళానండి. మాల వేసుకొని ఇంటికి వచ్చేసరికి 6 అయ్యింది. నేను వచ్చేసరికి Tanvi అయితే ఇంకా నిద్ర లేవలేదు. నిద్ర లేపి వాళ్ళ అమ్మగారికి అప్పచెప్పాను రెడీ చేయమని చెప్పి. అంతలో నేను Tanviకి టిఫిన్ తయారు చేద్దామని అయితే సిద్ధమయ్యానండి. మీకు రోజు చూపిస్తున్నాను కదా, రోజు అంటే నేను తయారు చేసిన సరంతా చూపిస్తున్నాను. Tanviకి పెట్టే ఆహారాన్ని ఏ రకంగా పెడుతున్నానని అందులో భాగంగా ఈరోజు ఒక రకమైన ఆహారాన్ని అయితే మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే దీంట్లో ఒక చిన్న క్యారెట్ ముక్కను తీసుకొని తురుముకున్నానండి. ఆ తురుము కొంచెం తీసుకొని దాంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల రుబ్బు తీసుకున్నాను. అందులో ఒక్కొక్క స్పూను గంటిపిండి, కొర్రపిండి 2 రకాల పిండిలు కలిపి దాన్ని బాగా రుబ్బు చేసేసి చిన్న చిన్న ఇడ్లీలుగా అయితే ఆవిరి కుడాల్లా పెట్టాను. పెట్టేసిన తర్వాత ఇవి బాగా ఉడికిన తర్వాత పాలు కొంచెం మరిగించిన పాలల్లో వేసి Tanviకి అయితే తినిపించాను. చాలా ఇష్టంగా తిన్నది. ఇది చాలా ఆరోగ్యకరమైన ఆహారం అండి. ఇలా ఒకసారి మీ పిల్లలందరికీ పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేయలేదు అందులోని, ఎందుకంటే Tanviకి సాల్ట్ అనేది ఎక్కువగా వాడట్లేదు. ఇప్పటి నుంచి కొంచెం కొంచెం వాడదామని చెప్పేసి కొన్ని ఐటమ్స్లో అయితే వేస్తున్నాను, కానీ అన్ని ఐటల్లో వేయట్లేదు. అయితే ఇదంతా చాలా చక్కగా తినేసింది. ఇది అయిపోయిన తర్వాత పూజకి సిద్ధం అవ్వాలని చెప్పేసి Tanviని త్వరగా త్వరగా తినిపించేశాను. చాలా ఇష్టంగా తిన్నది కాబట్టి నా పని ఈజీ అయిపోయింది. దాని తర్వాత అయితే పూజలో వెళ్ళిపోద్దామనేసి నేను అన్నీ చేసుకుంటుంటే, ఎందుకంటే కంగారు అయ్యాను. ఈరోజు పూజ చెయ్యాలి, పూజ అయ్యింది. దాని తర్వాత బాల త్రిపుర సుందరాదేవి ఎవరండి, మా ఇంట్లో మొట్టమొదటిసారిగా Tanviకి నేను చేయబోతున్నాను. అంటే Tanvi వచ్చి బుల్లి బుల్లి అడుగులు మొదలుపెట్టిన తర్వాత ఇదే మొదటి సంవత్సరం అండి. ఈ మొదటి సంవత్సరం బాల త్రిపుర సుందరాదేవికి పూజ చేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చాడని ఎంతో ఆనందంతో Tanviకి అయితే నేను అన్నీ చేసుకున్నాను. అయితే దానికి ముందుగా నేను నైవేద్యాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఎలా తయారు చేశానో మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఈరోజు బాల త్రిపుర సుందరాదేవికి కట్టి పొంగలి ఇష్టమని అంటారు కదా, అందుకనే నేను ఈరోజు కట్టి పొంగల్ తయారు చేద్దామనేసి ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు తీసుకొని బాగా కడిగి దాన్ని ఉడికించేసాను. ఉడికించిన తర్వాత దాన్ని పోపు పెట్టుకోవాలండి. దాని పోపు తయారీ విధానం ఎలాగో చెప్తాను. ముందుగా ఒక రెమ్మ కరివేపాకు, చిన్న అల్లం తురుము, ఆవాలు, పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, అలాగే 2 మిరియాలు కచ్చాపచ్చా దంచేసి అయితే వేసానండి. వేసిన తర్వాత ఒక చిన్న గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న దాంట్లో ఇవన్నీ తాలింపులు వేసి బాగా వేగిన తర్వాత నేను అన్నం పప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదా, అందులో వేసి కొంచెం రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసాను. ప్రసాదం అయితే చాలా అమోఘంగా వచ్చింది. అంటే నేను ఎక్కువ వర్ణిస్తున్నానే అని కాదు, అమృతం అంటే ఎలా ఉంటుందో మనందరికీ తెలియదు, కానీ ఈరోజు నైవేద్యం మాత్రం నాకు అలా అనిపించింది. అమృతం అంటే ఈ రకమైన రుచికరంగా ఉంటుందేమో అన్నట్టుగా ఈరోజు నాకు ప్రసాదం అయితే కుదిరింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దాని తర్వాత Tanviకి చేసేది కూడా నాకు అంత హ్యాపీనెస్ని ఇచ్చింది. Tanviకి బయలుదేరుద్దామని చెప్పేసి నేనైతే అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని సిద్ధం చేసుకున్నాను. అయితే Tanvi చాలా చక్కగా సపోర్ట్ చేసింది నాకు. అన్నీ వేయడానికి చాలా ఇష్టంగా వేసుకుంది. ఒక్కొక్కటి పెడుతుంటే చాలా మురిసిపోయింది. అంటే అమ్మవారి స్వరూపునిగా నేను భావించి వేస్తుంటే నిజంగానే నా దగ్గరికి అమ్మవారు వచ్చి కూర్చుంది. నాకు ఇలాంటి భాగ్యాన్ని ప్రసాదించిన అమ్మవారికి జీవితాంతం నేను కృతజ్ఞురాలినై నాకు ఇలాంటి అవకాశాలు మరెన్నో ఇవ్వాలని కోరుకుంటూ Tanviనైతే నేను తయారు చేసుకున్నానండి. బాల త్రిపుర సుందరాదేవిగా భావించి Tanviకి మొదటి తాంబూలం ఇస్తున్నాను నేను. అయితే తన బుల్లి బుల్లి అడుగులు మొదలు పెట్టిన మొదటి సంవత్సరం అని చెప్పాను కదా, నాకైతే చాలా మనసుకి ఆనందం అనిపించింది ఇవన్నీ చేస్తుంటే. కాళ్ళకు చక్కగా పసుపు రాయించుకుంది, పారాన్ని పెట్టించుకుంది, అలాగే గోల్డ్ రంగు కూడా వేయించుకుంది. అవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం తన జ్యువెలరీ అంతా పెట్టాను. చాలా హ్యాపీగా ఉంచుకుంది. అయితే Tanviకి ఇవన్నీ చేసిన తర్వాత తాంబూలం అయితే ఇచ్చాను. తాంబూలం ఇచ్చిన తర్వాత చాలా చక్కగా చూసుకుంది. అదంతటిని వేసుకోవడానికి అయితే రెడీ అయ్యింది. కానీ ఇంకా తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాలి, ఎందుకంటే Tanvi వల్ల అమ్మమ్మలు కూడా ఆహ్వానించారండి. అందరింట్లకి వెళ్ళలేకపోయాము. అయితే చిన్నమ్మమ్మల ఇంటికి వెళ్దామని చెప్పేసి, చిన్నమ్మమ్మలంటే వైజాగ్లో ఉన్నారు, దూరంగా ఉన్నారు కదా, ముందు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరూ దగ్గరే కదా ఉన్నారని చెప్పేసి ఆ వైజాగ్ వెళ్ళడానికి అయితే బయలుదేరాము మేము. అయితే అన్నీ మీకు ఈ వీడియోలో చూపించలేకపోయాము, ఎందుకంటే Tanvi కొంతవరకు సపోర్ట్ చేసింది, అక్కడి నుంచి చేయలేదండి. చేసినంత వరకు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అయితే Tanvi వాళ్ళ చిన్నమ్మమ్మ మీకు ఎవరికైనా తెలుసున్నట్టయితే గెస్ చేయండి, ఎవరో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఒక చిన్న విషయాన్ని నేను మర్చిపోయానని అనుకుంటారు మీ అందరూను, ఎప్పుడూ చెప్తూనే ఉంటారు కానీ ఈరోజు చెప్పలేదు ఏంటని అనుకుంటారు. చెప్తానండి, నేను మర్చిపోలేదు. Mamu_menakodalu అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరి ఆశీస్సులు Tanviపై ఉండాలని కోరుకుంటూ మళ్ళీ వీడియోలోకి అయితే వచ్చేద్దామండి. Tanvi వాళ్ళ చిన్నమ్మమ్మ ఎవరో తెలిసినట్టయితే నాకు కామెంట్ చేయండి, రేపటి వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. అయితే ఈరోజు బాల త్రిపుర సుందరదేవి పూజనైతే ఇంత విజయవంతంగా మేము పూర్తి చేసుకున్నాము. నా బంగారు తల్లికి తాంబూలం ఇచ్చి నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే రెండో రోజు గాయత్రీదేవి కదండి, గాయత్రీదేవి పూజ కూడా నేను చేసుకొని మీకు Tanviకి ఏ విధంగా అయితే అలంకరించుకున్నానో మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఇక మీ అందరి ఆశీస్సులు Tanviపై ఉంటాయని ఆశిస్తూ ఉంటామండి.